హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు పద వినోదం ఎలా రాయాలో తెలుసుకుందాం. ఈనాడు మ్యాగజైన్ అయితే మా డాడీ పొద్దు పొద్దున్నే వెళ్ళి తెచ్చేశారు. సరే, ఎలా రాయాలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఆధారాలు ఉన్నాయి ఇక్కడ, అడ్డం నిలువు. సో ఈ అడ్డం నిలువు ఆధారాలతో ఈ పదాలను ఉపయోగించి ఇక్కడ ఇచ్చిన నంబర్లు అంటే ఎన్ని అక్షరాలు రాయాలో ఇక్కడ ఇచ్చారనమాట. సో వాటిని బేస్ చేసుకొని మనం ఈ అడ్డం నిలువుతో ఈ గళ్ళను నింపాలి. అర్థమైందా? సో మొదటిదిగా ఇక్కడ ఏముందంటే అర్జునుడికి రథసారథ్యం చేసిన వాడు ఎవరు? అర్జునుడికి రథసారథ్యం చేసింది అంటే కృష్ణుడు. కానీ ఒకటి నిలువు కూడా చూసుకుందాం. అంటే సర్పం అని ఉంది. సర్పం అంటే పాము. అర్జునుడికి రథసారథ్యం చేసిన వాడు, ఓకే, అర్థమే అలా రావాలి. మనం చెప్పే పదమే అర్జునుడికి రథసారథ్యం చేసినవాడు అని రావాలి. సో ఇక్కడ పాము, అర్జునుడు అంటే పార్థవుడు, ఐదు అక్షరాలతో రావాలి. పార్థ సారథి అని వస్తుంది. ఓకేనా, రాసేస్తున్నాను. సర్పము అంటే పాము, స్నేక్ తెలుసు కదా, కాటేస్తుంది, బుస కొడుతుంది పాము. ఒకటి నిలువు, పార్థవుడు అంటే అర్జునుడు, పార్థ సారథి. ఇది కరెక్టేనా అంటే రెండు నిలువు కూడా చూసుకుందాం ఒకసారి ఏమొస్తుందో. సముద్రం అంటే సాగరం, అంటే సా అనే అక్షరము కరెక్టే, రాసేయచ్చు, ఏమాత్రం సంకోచించం లేకు సంకోచం లేకుండా రాసేయచ్చు. సారథి, ఓకే, రాసేసాము. ఏడు అడ్డం ఏముందో కూడా చూసుకుందాం ఒకసారి. రెండు రాసే ముందు ఏడు ఒకసారి చూసుకుందాం. ఏడు గుహ అనుంది, సాగరం గాతో రావాలి. ఓకే, మూడు నిలువు చూసుకుందాం. భానుడు, భానుడు అంటే సూర్యుడు అండి, రవి అని కూడా అనొచ్చు. సో ఇక్కడ రవి అని వస్తుంది. సాగరం, ఓకే, గవిని, గుహ అంటే గవి, గుహ అంటే గవి. ఓకే, రెండు నిలువు, సముద్రం అంటే సాగరం, కడలి. ఓకేనా, సాగరం సముద్రం. పదకొండు అడ్డం, పదకొండు అడ్డం ఏముందంటే ఏడు రోజులు. ఏడు రోజులు అంటే ఎన్ని? ఒక వీక్, వారం. రమ్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి వా రాస్తే సరిపోతుంది. ఒకసారి పదకొండు నిలువు ఏముందో కూడా చూసుకుందాం. ఏముంది? శకటం అంటే బండి, ధూమ శకటం అంటారు. అంటే ఏంటి? రైలు బండి అని అర్థం. శకటం అంటే బండి, వాహనం అని అర్థం, వెహికల్ అన్నమాట, వెహికల్. సో ఇక్కడ వాహనం, వారం సరిపోతుంది. వా వారం, ఓకే, వాహనం, వాహనం. ఓకే, ఇక్కడ పదహారు, పదహారు అడ్డం ఏముందో ఒకసారి చూద్దాం. తలపుల్లో మెదిలేది, మస్తిష్కంలో కదిలేది. తలపుల్లో మనం ఊహించుకుంటూ ఉంటాం కదా ఊహలు. సో హా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఊహ, ఊ రాస్తే సరిపోతుంది. ఓకేనా.
ఓకేనా? ఊహ. ఓకే, ఇరవై ఒకటి ఇరవై ఒకటి అడ్డం ఏముంది అని అంటే, అడ్డం అంటే అడ్డానికి చూసుకోవాలండి. పార్వతికి ఇంకొక పేరు కుమార్తె, అంటే పార్వతీదేవికి ఇంకొక పేరు ఉంటుంది. కుమార్తె అనే పదానికి కూడా అర్థం అనేది మొదలవ్వాలి. ఇరవై రెండు నిలువే ఉందంటే దిశలను సూచించే పరికరం దిక్సూచి. ఇది రావాలి, అది రావాలి. ఓకే, ఇక్కడ దిక్సూచి అని వస్తుంది. నందిత కానీ నందిని అని కూడా రావచ్చు, కానీ దిక్సూచి అయితే కరెక్ట్ అయిపోతుంది. ఇక్కడ నందిత రావాలన్నా నందిని రావాలన్నా మనం మిగిలిన అక్షరాలను బట్టి రాయాల్సి ఉంటుంది. సో దిక్సూచి ఇదైతే కరెక్ట్. దిక్కుల్ని కొలిచే పరికరాన్ని దిక్సూచి అని అంటారు. దిక్సూచి. ఓకే, ఇరవై ఒకటి రాసే ముందు పదిహేడు నిలువు చూసుకుందాం. కొనుగోలు చేసి, కొనిగే కొనుగోలు అంటే కొనడం అనమాట. కొని, కొనుగోలు కొనుగోలు చేసి అంటే కొని అని వస్తుంది. పదిహేడు అడ్డం కేశాల పైన కేశముడి. ఓకే, కొప్పు కొని సరిపోతుంది. నందిని, ఒకవేళ నందిత అని రాసేసి ఉంటే తప్పు అయిపోయేది. సో నందితి నందిని అంటే కూతురు అని ఒక అర్థం వస్తుంది, పార్వతీదేవి అని కూడా ఒక అర్థం వస్తుంది. సో పదిహేడు అడ్డం కేశాల ముడి కొప్పు. పన్నెండు నిలువు చూసుకుందాం. పాదరక్ష అంటే చెప్పు, చెప్పుల్ని పాదరక్షలు అంటారు. సో అది కొప్పు, ఇది చెప్పు, సరిపోయిందా? కొప్పు రాస్తున్నాను. కేశాల ముడిని కొప్పు అంటారు కదా, కొప్పు వేసుకున్నారు అని చెప్పి. సో ఇది చెప్పు, పాదరక్షలు. పన్నెండు అడ్డం చూద్దాం ఏముందో. బ్యాంకు నుంచి సొమ్ము ఉపసంహరణకు ఒక సాధనం. ఒక సాధనం అంటే చెక్, చెక్ కదా, ఉపసంహరణ అంటే తీసేసుకోవడం అనమాట. సో చెక్ మనం ఇస్తే మనకు డబ్బులు తిరిగి ఇస్తారు కదా. ఎయిట్ స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నాడు తిలక్. ఎనిమిది నిలువు అనమాట. సో చెక్కు హక్కు, స్వరాజ్యం నా జన్మ హక్కు అని చెప్పి బాలగంగాధర్ తిలక్ ఒక నినాదం అనేది ఇస్తారనమాట. సో అక్కడ చెక్కు, ఇక్కడ హక్కు, సరిపోయిందా? తర్వాత ఎనిమిది అడ్డం ఏముందో చూద్దాం. ఎనిమిది అడ్డం ఎల్లప్పుడూ, హిందీలో ఎల్లప్పుడూని హిందీలో ఏమంటారంటే హమేషా. హమేషా అంటే ఎల్లప్పుడూ, సతతం, సదా, ఎల్లప్పుడూ అని హిందీలో హమేషా అని అంటారు. సో నాలుగు నిలువు ఏముందో చూసుకుందాం. తిరగబడిన పల్లకి. పల్లకి అంటే మేనా అని వస్తుంది. తిరగబడిన అన్నారు కాబట్టి కింద నుంచి పైకి రాసుకోవాలి. ఓకేనా? తిరగబడిన పల్లకి, పల్లకి అంటే అర్థం మేనా, కానీ తిరగబడింది కాబట్టి అంటే తిరగ తిప్పించి రాయాలన్నమాట. కింద మీ రాసి పైన నా రాయాలి. మనం బాగా జాగ్రత్తతో చదవాలి.
సరే, తొమ్మిది నిలువు చూసుకుందాం. ఆంగ్ల ఛాయ తెలుగులో పాపులర్ డిటెక్టివ్ పాత్ర. ఆంగ్లంలో ఛాయ, ఛాయ అంటే నీడ. నీడని ఏమంటారు ఇంగ్లీష్లో అంటే షాడో, షాడో. ఓకేనా? పదమూడు అడ్డం చూసుకుందాం. ఊయల అంటే డోలా, ఊయల అంటే డోలా అంటారు. ఓకేనా? పద్నాలుగు నిలువు కూడా చూసుకుందాం. ఏముంది? ఉప్పు, ఉప్పు అంటే లవణం, లవణం. డోలా సరిపోయిందా? లవణం, ఉప్పుని లవణం అంటారు. ఓకే. పంతొమ్మిది కాదనకుండా తిరస్కరించకుండా, నాలుగు అక్షరాలు వద్దనక, వద్దనక అని అర్థం వస్తుంది. ఇరవై నిలువు కూడా చూద్దాం. చివర, క కడ. ఓకే, కరెక్ట్ రాసేయచ్చు. వద్దనక, కొన, చివర అని చాలా వస్తాయి, కానీ ఇక్కడ కా వచ్చింది కాబట్టి కడ. కడసారి, కడసారిది వీడ్కోలు అని పాట ఉందిగా. ఇరవై ఐదు అడ్డం చూసుకుందాం. సౌధం, సౌధం అంటే మేడ, సౌధం అంటే మేడ. ఓకే. ఇరవై ఎనిమిది అడ్డం చూద్దాం. కాయ లోపల ఉండే విత్తనం గింజ, మొలకెత్తే విత్తనం, విత్తు, గింజ ఇలా రావచ్చు. ముప్పై ఐదు కూడా చూద్దాం. ముప్పై ఐదు అడ్డం ఏముంది? ఉపాయం అంటే యుక్తి. ముప్పై ఎనిమిది పూల బంతి మాల. ఓకే, ఇవన్నీ రాయాలంటే ముందు పదహైదు రాయాలన్నమాట, తర్వాత రాద్దాం. ముందు ఐదు చూద్దాం. వ్రతాలకు వాయనాలకు మారిపేరు ఈ మాసం. ఏ మాసం? మాసం ఆరు అగ్ని. ఓకే, ఏ మాసం అంటే శ్రావణ మాసం. శ్రావణ మాసంలో ఓకే, అగ్ని అంటే వహ్ని, శ్రావణ మాసం. శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందని శ్రావణ శుక్రవారాలు ఇలా చేసుకుంటాం కదా. సో శ్రావణ మాసంలో ఇక్కడ ఆరు అగ్ని అంటే వహ్ని. ఓకేనా, సరిపోయింది. తర్వాత పదహైదు నిలువు చూద్దాం. పరీక్షిత్తు మహారాజు కుమారుడు, పరీక్షిత్తు మహారాజు కుమారుడు. ఓకే, జనమేజయుడు, జనమే జ you do. Okay, ఇరవై ఎనిమిది ఇంతకుముందు మనం అనుకున్నాం కాయ లోపల ఉండే విత్తనం గింజ. ఓకే, ముప్పై ఐదు అడ్డం ఉపాయం అంటే యుక్తి. యా, యుక్తి ఉపాయం. ఓకే, ముప్పై ఎనిమిది అడ్డం పూల బంతి మాల చెండు, పూల చెండు అంటారు. ముప్పై ఎనిమిది నిలువు పక్కనే దగ్గరే చెంతనే. ఓకే, చెండు రాసేయచ్చు ఈజీగా, చెండు చెంతనే. ఓకేనా? సో నలభై ఒకటి అడ్డం ఏముందో చూసుకుందాం. కూతురు సుత, సుత. ఓకే, సుతుడు అంటే కొడుకు, సుత అంటే కూతురు. ఓకే, ముప్పై ఎనిమిది ఏముంది?
ముప్పై ఎనిమిది పక్కనే దగ్గరే అంటే చెంతని. నలభై ఏడు నలభై ఎనిమిది నిలువు చూద్దాం. ఒక నక్షత్రం బలరాముడి భార్య. బలరాముడి భార్య అయితే రేవతి అనమాట. సో ఇది నల రేవతి అయితే కరెక్ట్, ఎందుకంటే అశ్విని, భరణి, కృతిక, రోహిణి మనకు జన్మ నక్షత్రాలు ఉన్నాయి కదా, రేవతి. ఓకేనా? సో రేవతి రాసాను. నలభై ఏ యాభై మూడు అడ్డం వచ్చేసి ప్రతిమ అంటే బొమ్మ, బొమ్మని ప్రతిమ అంటారు, విగ్రహం. నలభై ఏడు అడ్డం ఒక రంగు పండు నేరేడు, నేరే ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి డూ రాస్తే సరిపోతుంది. నలభై రెండు నిలువు బువ్వ అన్నం సంగమించు. సంగమించడం అంటే కూడుకోవడం, అన్నంని కూడు అంటారు అనమాట. మా రాయలసీమ సైడు కూడు అంటారు. కూడు పెట్టలేదా ఇంకా, కూడు తినలేదా అట్లా అంటారనమాట నెల్లూరు డిస్టిక్ ఇట్లా. ఓకే, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు పద్దెనిమిదికి వద్దామా? ఉంది ఇరవై నాలుగు చూద్దాం. ఇరవై మూడు తిరుగులేని బాణం అని ఉంది. తిరుగులేని బాణం రామబాణం, ఇది కూడా తిరుగు లేకుండా మనం రాసేయచ్చు. తిరుగులేని బాణం రామబాణం అని, ఇదంతా సామెత అనమాట. ఓకే, ఇరవై నాలుగు నిలువు చూద్దాం. పసితనం, బాతో బాల్యం, బాల్యం. ఓకేనా? పద్దెనిమిది నిలువు మగువ, మా వచ్చిందా? ఓకే, భామ, భామ, భామ మాట బంగారు బాట. సో భామ, మగువ అంటే అమ్మాయి అని అర్థం, భామ. ఇరవై మూడు నిలువు చూద్దాం. ఒక పెద్ద పక్షి, రాత వచ్చిందా? రాబందు అని వస్తుంది. ఇరవై ఏడు చూద్దాం. ఇరవై ఏడు అడ్డం స్తంభం వికృతి కంబం. మనం టెన్త్లో చదివి చదివి ప్రకృతి వికృతులు నాకు ఎప్పటికి కూడా గుర్తున్నాయండి. కంబం, స్తంభం. ఓకే, రాబందు కరెక్ట్ అయిపోయింది. ముప్పై రెండు అడ్డం దుహిత చివర్లో మాయమైంది అంటే దుహిత అనే పదం చివర్లో మాయంది, చివరి అక్షరం తానెత్తేయాలి, దుహే అని రాయాలి. దు ఆల్రెడీ ఉంది కాబట్టి హీ రాస్తే సరిపోతుంది. ఓకే, ముప్పై ఏడు, ముప్పై ఏడు కంటే ముప్పై మూడు నిలువు మంచు కొండ అని ఉంది. ముప్పై ఏడు అడ్డం చూద్దామా? మన్ను అని ఉంది. ఓకే, మట్టి, హిమ, హిమగిరి. గిరి అంటే నాలుగు అక్షరాలే వస్తాయి, ఇక్కడ ఐదు అక్షరాలు రావాలి. హిమ మిగిలినవి రాస్తే వస్తుందిలే ఆ పదమే. సో నలభై అడ్డం కూడా చూద్దాం. అత్త కొడుకు ఏమవుతాడు? బావ, మామ. మా సైడ్ అత్త అంటారు, బావ, అదే అత్త కొడుకుని బావ అంటారు, మామ అని కూడా అనొచ్చు. నలభై నిలువు అమ్మాయి. ఓకే, అమ్మాయి అంటే బాల, బావ. ఓకే, అమ్మాయి అంటే బాల, బా అత్త కొడుకు బావ, సరిపోయింది. నలభై నాలుగు అడ్డం ఏముందో చూద్దాం.
కవుల నోట పలికింది. కవుల నోట పలికింది అని అర్థం రావాలి. ఎన్ని అక్షరాలతో? ఐదు అక్షరాలతో. కవులన్నది అని వస్తుందేమో. నలభై ఆరు. ఓకే ఓకే యాభై. ఓకే, అరవై నిమిషాల్లో అంటే యాభై అడ్డం గంటలో. నలభై ఆరు స్థైర్యం ధైర్యం దిటవు అని వస్తుందేమో. దిటము దిటవు. ఓకే చూద్దాం. ముందైతే ఇది రాద్దాం. నలభై నాలుగు కవుల నోట పలికింది అంటే కవులన్నది, కవులు అన్నది అని అర్థం. కవులన్నది అని కలిపి రాస్తే మనం అవుతుంది. ఓకే రాసేద్దాం. క ఉ ల న, నాకి నావత్తు ది, కవులన్నది. ఓకే, అంటే కవులు పలికినది అని అర్థం. ఓకే, స్థైర్యం ధైర్యం అంటే దిటము, దిటవు అని ఏదైనా అనొచ్చు, దిటము. ఓకే, నలభై ఐదు నిలువు తలకిందులైన ఆవు అంటే ఆవు అనే పదాన్ని తిరగదిప్పించి రాయాలి. తలకిందులైందనమాట. ఊ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఆవు సరిపోయిందా, కింద నుంచి పైకి అన్నమాట. సో ముప్పై ఒకటి నిలువు చూద్దాం. గజిబిజిగా ఏకదంతం అంటే ఏకదంతం అనే పదమే తిరగదిప్పించి మళ్ళీచి ఏకదంతం అనే రావాలన్నమాట. సో ముప్పై ఆరు అడ్డం సంవత్సరం. సంవత్సరం ఏకదంతంతో ఏడు, ఏ ఆ పదం ఆడొచ్చేస్తుంది అనమాట. సో ఏకదంతంలో ఏడు రాసేయచ్చు. ఏ ఏడు అన్న సాలు అన్న సంవత్సరమే అర్థం వస్తుంది. ముప్పై ఇరవై తొమ్మిది చూసుకుందాం. ముందు ఇది చూద్దాం, ఇరవై ఆరు చూద్దాం. ఇరవై తొమ్మిది భావ వైశాల్యానికి వ్యతిరేకం సంకోచం పొందినది. సంకుచితం, ఇక్కడ నెల అంటే మాసం, సంకుచితం. ఓకే, నెల ఇరవై ఆరు నిలువు నెల అనుంది అంటే మాసం. ఇరవై తొమ్మిది సంకుచితం. ఓకే, తర్వాత ఇక్కడ ఏకదంతంలో ఏక తమ్ వచ్చేసింది కాబట్టి దమ్ ఇక్కడ రాసేసాను. ఇరవై ముప్పై నిలువు, ముప్పై నిలువు ఉన్నత వంశాన జన్మించిన వారు. చూద్దాం. ముప్పై తొమ్మిది అడ్డం ఏముంది? ముప్పై తొమ్మిది అడ్డం ఒక భాష నుంచి మరో భాషలోకి మార్చడం. దమ్ వచ్చింది కాబట్టి అనువాదం. అనువాదం అంటారు, తర్జుమా అంటారు, భాషాంతరం అంటారు, ట్రాన్స్లేషన్ అంటారు, ఎన్ని అంటారు. అనువాదం అని ఇక్కడ వస్తుంది. సో నలభై ముప్పై తొమ్మిది కాలం కాని కాలంలో, అకాలంలో. ముప్పై తొమ్మిది నిలువు కాలం కాని కాలంలో అంటే అకాలంలో అని వస్తుంది అనమాట.
అకాలంలో. నలభై మూడు అడ్డం పాదం కాలు కాలు. సో ముప్పై నిలువు ఉన్నత వంశాన జన్మించిన వారు అంటే కులీనులు, కులీనుల వర్గం అని అంటారు కదా. సో కులీనులు, కులీ కుతుబ్ షా మనం చదువుకునే వాళ్ళం కదా. ఫిఫ్టీ వన్ అడ్డం అగస్త్యుడి భార్య లోపాముద్ర అని వస్తుంది. లోపాముద్ర అగస్త్యుని భార్య. నల నలభై తొమ్మిది నిలువు గదిలోంచి నీరు బయటకు పోవడానికి చేసే ఏర్పాటు అంటే తూములు, తూములు కడతారనమాట. గదిలో నుంచి నీళ్లు బయటికి వెళ్ళడానికి తూము అని అర్థం వస్తుంది అక్కడ. ఓకే, మొత్తం అయిపోయిందని అనుకుంటున్నాను, కానీ ఇక్కడ ఇక్కడ దో అక్కడ పైన కూడా ఉంది. సో పది నిలువు ఇరవైతో సముద్రం. నిలువు ఇరవై ఏముందబ్బా చివర నేనేం రాశాను ఇక్కడ? నిలువులో కడ, కడతో వచ్చే సముద్రం అంట. కడలి, కడలి, కడలై పొంగే. ఓకే, కడలి లీ రాస్తే సరిపోతుంది. తర్వాత ముప్పై నాలుగు, ముప్పై నాలుగు ఏముంది? నిలువు ఇరవైతో కుండ, నిలువు ఇరవై కడ వ, కడవ, కడ వచ్చింది కాబట్టి వా రాస్తే సరిపోతుంది. కడ వ, కడవ. కడవెత్తుకొచ్చింది అంటే కొండ ఎత్తుకొచ్చింది అని, కుండ. యాభై రెండు అడ్డం ముప్పై నాలుగుతో రవ్వ. ముప్పై నాలుగు అంటే ఇప్పుడు రాసాం వా. ఓకే, రవ్వ, రవ్వ అని కూడా అంటారనమాట. సో ర. ఓకే, ఇదండి ఈనాడు మ్యాగజైన్ మొత్తం సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అయిపోయింది. సో మీరు కూడా తెలుగుని ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా, తెలుగులో ఇంకా బాగా రాణించాలి అనుకున్న ఈ ఈనాడు పద వినోదం అనేది రాయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన తెలుగు చాలా ఇంప్రూవ్ అంటే చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో దీనికోసం చిన్నప్పుడు నేను మా అక్క కొట్లాడుకునే వాళ్ళం, నాకు కావాలి నాకు కావాలి అని. ఇది పోయిన వారం ఆన్సర్స్ అనమాట. పోయిన వారం ఆన్సర్స్ మనం కరెక్ట్గా రాసామని దాన్ని చూసి చూసుకోవాలి. దీనికి నెక్స్ట్ వీక్ ఇస్తారనమాట ఆన్సర్లు. ఓకేనా? ఇది పోయిన వారంది.